చెప్పండి. ఒకటి ఆత్మ సాక్ష్యం. మీరందరూ మిమ్మల్ని మీరు చూసుకోండి, ఆత్మ సాక్ష్యం మీ దగ్గర ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. రెండు, నువ్వు వింటున్న వాక్యము, నీకు బోధించిన వాక్యమే నీ ఎదుట నిలబడి రేపు పొద్దున మాట్లాడిద్ది. గంట ప్రసంగం చేస్తే ఒక్క మాట ప్రకారం కూడా ఈ మనిషి బతకలేదనుకో, అవుటే అవుట్, వద్దు, ఇక చాలు, ఆ బతుకిక చాలు, ఇక నుంచి ఇన్న వాక్య ప్రకారం మంచి సాక్ష్యం కలిగి ఉందుముగాక. మూడు, ఏ రక్తాన్ని అయితే తీసుకుంటున్నామో పరలోకానికి చేర్చే రక్తము, ఆ రక్తము కూడా రేపొద్దున మనకు సాక్ష్యం చెప్పడానికి నిలబడుతుందట. Praise the lord. అందుకని యేసు రక్తం తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ పవిత్రంగా బ్రతకడానికి ఆ రక్తము నీ గురించి మంచి సాక్ష్యం చెప్పునట్లుగా మీరు జీవించుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. గుర్తుపెట్టుకోండి, మనం ఏ పాటి వాళ్ళం.